ఏంటి? చూడండి, మొదట మీరు వేరే వాళ్ళ ఇష్యూస్ తో మీ టైం వేస్ట్ చేసుకోవద్దు. నా వల్ల అసలు కావట్లేదు. అదేంటంటే త్వరగా అలసిపోతాను నేను. నాలో ఆ హుషారు ఓపిక అసలు లేదు. చాలా ప్రాబ్లం గా ఉంది. అసలు అప్పుడప్పుడు చేయాలని కూడా అనిపించదు, భయంగా ఉంటుంది. రుస్తుం అన్నాడు నలభై ఏళ్ల తర్వాత పార్ట్నర్ ని సంతోష పెట్టడం కొంచెం కష్టమని. మీ విషయానికి వస్తే ఇది చాలా సాధారణమైన ప్రాబ్లం. నలభై ఏళ్ల తర్వాత కానీ ముందు కానీ త్వరగా అయిపోవడం, పార్ట్నర్ ని సుఖపెట్టలేకపోవడం వంటివి. ఇది నరాల బలహీనత వల్ల అవుతుంది. అంతా బాగానే అయిపోతుంది. ఇందులో సిగ్గుపడాల్సిన అవసరమే లేదు. ఇటువంటి సమస్యలని మీరు ఓపెన్ గా చెప్తే మీ సమస్యకి చక్కని పరిష్కారం లభిస్తుంది. గారు ఇంగ్లీష్ మెడిసిన్ కూడా చాలా వాడాను కానీ ఏ ఉపయోగం లేదు. పైగా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చింది. మీ పేరు చాలా సార్లు విన్నాను, చాలా చాలా సార్లు విన్నాను. Live Mustang, Live Mustang, Live Mustang capsule famous అయింది మీది. బహుశా మరింత డోస్ యాడ్ చేస్తారనుకుంటా. చాలా ఆశతో నేను మీకు ఫోన్ చేశాను. సరే వినండి, ఒక లివ్ మస్టాంగ్ క్యాప్సూల్ రోజు వేసుకోవాలి. ఇది అసలైన మూలికలతో తయారైంది. ఎంత కాలంకి పనిచేస్తుంది మందు? కొన్ని రోజులు వాడగానే మీకు తేడా తెలుస్తుంది, చాలా బలం వస్తుంది. హుషారైతే మీరు ముసలైనంత వరకు ఉంటుంది.
ఎవరైతే దిగులుగా ఉన్నారో, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు ఇప్పుడు అసలు భయపడనవసరం లేదు. తన భార్యతో ఎవరైనా రెండు నుండి నాలుగు నిమిషాల కన్నా రిలేషన్లో ఉండట్లేదో దానికి మా దగ్గర ఒక ఉపాయం ఉంది. ఈ వీడియో మీకు చాలా సహాయపడుతుంది. అవును, నేను చెప్పేది నిజం. ఈ వీడియో ద్వారా మీరు చాలా లాభం పొందుతారు. మనం మాట్లాడుకుందాం పురుషుల ఇన్కాపబిలిటీ గురించి, అంటే నపుంసకత్వం మరియు శృంగారంలో త్వరగా శీఘ్రస్ఖలనం అయిపోవడం గురించి. ఇలాంటి సమస్యలు ఈ మధ్య ఎక్కువ అవుతున్నాయి. సాధారణంగా ఇలాంటి సమస్య చిన్నప్పుడు చేసిన తప్పుల వలనో లేదా ఏదైనా జబ్బు చేసినప్పుడు శరీర బలహీనత వల్ల ఒంట్లో ఓపిక తగ్గిపోతుంది. దీనికి ఉపాయం మా దగ్గరుంది. మేము తయారు చేసిన మందు రూపంలో. ఇది వంద శాతం ఆయుర్వేదిక్ మందు, దుష్ప్రభావాలుండవు. ఇందులో ఉత్తమమైన మూలికలు వాడాం. ఇది ఎలాంటి జబ్బునైనా తగ్గిస్తుంది. మీరు పూర్తిగా నయమవుతారు. అవును, ఈ మందు వాడిన తర్వాత మీలో కొత్త మార్పు అనేది మీరే చూస్తారు. ఇది చాలా మందికి ఉపయోగపడింది. అవును, ఏ మూలికలైతే తిని అప్పట్లో రాజులు తమ రాణులను సుఖపెట్టేవారో అవే మూలికలను వెతికి ఈ మందు తయారు చేశాం. ఎలాంటి శృంగార సమస్యలను నయం చేయడానికి జోష్ మరియు టైమును పెంచేందుకు ఒక క్యాప్సూల్ ఇచ్చాం. అవును, ఎవరైతే ఈ సమస్యలతో బాధపడుతున్నారో వాళ్ళిప్పుడు భయపడనవసరం లేదు. అలాంటి వాళ్ల కోసం అద్భుతమైన మందు మేము తయారు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా కింద ఇచ్చిన నెంబర్కి కాల్ చేసి ఇంట్లో నుండే ఈ మందును తెప్పించుకోవడం. మీరు ఇటువంటి సమస్యలతో బాధపడితే ఇప్పుడే కాల్ చేయండి, ఇప్పుడే కాల్ చేయండి. చాలామంది ఈ మందుని కొనడానికి భయపడతారు మరియు ఆలోచిస్తారు. కానీ ఇందులో సిగ్గుపడాల్సిన అవసరమే లేదు. మీరు ఎక్కడి నుండైనా కాల్ చేయొచ్చు. మీకు ఈ మందు సేఫ్గానే అందుతుంది, సీక్రెట్గానే అందుతుంది. ఇందులో అసలు సిగ్గుపడాల్సిన అవసరమే లేదు. ఇలాంటి సమస్యల వల్ల లైఫ్ స్పాయిల్ అయిపోతుంది. దయచేసి ఈ మందును ఒకసారి వాడి చూడండి మరియు పూర్తి ఆనందాన్ని అనుభవించండి. ఎందుకంటే జీవితంలో ఇటువంటి ఆనందాన్ని ఎవరూ కోల్పోకూడదు ఇటువంటి సమస్యల వల్ల.